ఇక్కడ న్యాల్కల్ మండలంలోని డప్పూరు, మాల్గి, రత్తాపూర్, వడ్డీ విలేజ్లు తిరుక్కుంటూ ఇప్పుడే మేము రత్తాపూర్కు రావడం జరిగింది. అయితే ఇక్కడికి సంబంధించిన రైతులతో గ్రామాలలో తిరుగుతుంటే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఇక్కడ మూడు ఊర్లకు సంబంధించిన ఏదైతే మంచి పచ్చని పొలాలు 2000 ఎకరాలు ఈరోజు కొన్ని రోజుల్లో మనకు అక్కడ పచ్చని పంటలు కనిపించాయి. అక్కడ ఒక కెమికల్కి సంబంధించిన ఫార్మా కంపెనీకి రాష్ట్ర గవర్నమెంట్ ఇస్తుందని తెలిసి మేము ఇక్కడ రావడం జరిగింది. అక్కడ గ్రామస్తులకు కూడా అందరు కూడా కలవడం జరిగింది. ఒకటే తెలియజేస్తున్నా, ఒక మూడు ఊర్లకు సంబంధించిన విషయం కాదు ఇది. ఫార్మా కంపెనీ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడికి రానీయం. ఎందుకంటే మనకందరూ తెలుసు ఈరోజు పటాన్చెరు దగ్గర ఉన్న పరిస్థితి ఏందో. పటాన్చెరుకి వెళ్ళి దాదాపు 25-30 కిలోమీటర్ల వరకు ఎక్కడ బోర్ వేసినా అక్కడ కెమికల్ వస్తుంది. అక్కడ వాటర్ మనం హైదరాబాద్ పోతుంటే కూడా, జహీరాబాద్ నుండి హైదరాబాద్ పోతే పటాన్చెరు వస్తుంటే ముక్కు మూసుకొని మనం మన వెహికల్ వెళ్తుంటాం. ఇక నందికంది దగ్గర కూడా ఆ విధంగానే మనకు స్మెల్ వస్తుంది. నేను ఒక్కడే చేస్తున్నా గవర్నమెంట్కు, దయచేసి ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన విషయం కాదు. ఇక్కడ టీఆర్ఎస్, కాంగ్రెస్, ఎంఐఎం, బీజేపీ అన్ని రైతులకు సంబంధించిన భూములు పోతున్నాయి. ఇక్కడున్న రైతులు ఇప్పటికే సరే నిమ్స్ అంటే దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించింది, ఆటో సెక్టార్ వస్తుంది కాబట్టి అప్పుడు రైతులకు దాదాపు సంబంధించిన 12,600 ఎకరాలు గుర్తించారు, మ్యాక్సిమం తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇంతకుముందున్న గవర్నమెంట్ ఎక్కడనో వేరే డిస్టిక్ల, మహబూబ్నగర్ డిస్టిక్ల దీని ఫార్మా కంపెనీకి సంబంధించిన అక్కడ ప్రాజెక్టు ప్లేస్ చేయడం జరిగింది. అక్కడున్న ప్రజలు, రైతులు, అక్కడున్న నాయకులు అందరూ పార్టీలకు అతీతంగా పోరాడినందుకు అక్కడికి వెళ్ళి ఎత్తేసి ఇప్పుడు ఎక్కడ అమాయకులు ఉంటారు, ఎక్కడ ఎవరేమనరు అని ప్లాన్ చేసుకొని మా జహీరాబాద్ లోపల ఫార్మా కంపెనీకి సంబంధించిన ప్లేస్ మ్యాక్సిమం సర్వే చేసిరంట. ఖచ్చితంగా చెప్తున్నాం, న్యాల్కల్ మండలి కాదు, చుట్టుముట్టు ఇక్కడ జహీరాబాద్ పట్టణం వరకు కూడా దీని ఎఫెక్ట్ ఉంటుంది. చుట్టుముట్టు గ్రామాల, న్యాల్కల్ మండలం మొత్తం గ్రామాలు ఫార్మా కంపెనీ స్టార్ట్ అయితే ఇక్కడున్న పిల్లలకు, ఇక్కడున్న ముసలోళ్ళకు అందరు కూడా ఇబ్బంది అవుతుంది. ఇది ఒక్క పచ్చని వాతావరణం మొత్తం పోతుంది.
మొత్తం మొత్తం పొల్యూటెడ్ అయిపోతుంది. దయచేసి చేతులెత్తి దండం పెడుతున్నా గవర్నమెంట్కు, రాజకీయంగా కాదు, మాకు ఇక్కడ ఈ జహీరాబాద్ లోపల ఫార్మా కంపెనీ వద్దు. ఇక్కడ పక్కన బిదర్, ఇక్కడ నుండి కూడా బిదర్ బార్డర్ ఒక 3-4 కిలోమీటర్, 5 కిలోమీటర్ జహీరాబాద్ దగ్గర చుట్టుముట్టు గ్రామాలకు ఒక పెద్ద ప్రమాదం రాబోతుంది. మేము ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా అందరు రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూర్చుంటాం. కూర్చొని దీన్ని కూడా ఒక సమీక్ష పెట్టుకొని ఈ ఒకవేళ ఫార్మా కంపెనీ వస్తే దేనికైనా మేము కొట్లాడతాం. అతి త్వరలో పార్టీలకు అతీతంగా న్యాల్కల్ మండలంలో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ తాలూకా సంబంధించి హెడ్ క్వార్టర్ మీటింగ్ పెట్టుకుంటాం. అందరు కలిసి ఫైట్ చేస్తాం. ఎవ్వరు వచ్చినా అడ్డగిస్తాం. ఇక్కడున్న 2000 ఎకరాల్లో ఏదైతే ఫార్మా కంపెనీ ఉందో ఫార్మా కంపెనీ చేయాలనే ఆలోచన వెంటనే గవర్నమెంట్ దీన్ని రిటర్న్ తీసుకోవాలి అని తెలియజేస్తున్నాను. జై హింద్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జవాన్. జై కిసాన్. జై జవాన్. జై కిసాన్. भारत माता की जय। भारत माता की जय।